ఘనంగా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి కార్యక్రమాన్ని నేడు నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో గల వారి విగ్రహానికి నల్గొండ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు పొట్టబత్తుల సత్యనారాయణ మాట్లాడుతూ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం అనేక ఉద్యమాలు చేశారని, ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ కోసం మంత్రి పదవిని సైతం త్యాగం చేశారని కొనియాడారు. తొంభై ఏడు సంవత్సరాల వయసులో కూడా ఢిల్లీలో ఉద్యమాలు చేశారని అన్నారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. వారి జయంతి ఉత్సవాల్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తామని విడుదల చేయడం సంతోషదాయకమని అన్నారు. ఈ సందర్భంగా పలు పార్టీల నాయకులు, వివిధ సంఘాల నాయకులు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి కర్ణాటి యాదగిరి, కార్యదర్శి రాపోలు సతీష్ కుమార్, ఉపాధ్యక్షులు మిరియాల వెంకటేశం, రాష్ట్ర పద్మశాలి నాయకులు రాపోలు దత్తు గణేష్, ముప్పై ఐదవ వార్డు కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్లు, ముప్పై నాలుగవ వార్డు కౌన్సిలర్ రావిరాల పూజిత వెంకటేశ్వర్లు, ఐదవ వార్డు కౌన్సిలర్ పున్నా గణేష్, రాష్ట్ర నాయకులు భిక్షం, ఎస్పీటీ మార్కెట్ అధ్యక్షులు మిరియాల సోమయ్య, జిల్లా పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు చిట్టిప్రోలు వెంకటపతి, రాష్ట్ర చేనేత కార్మిక సంఘం అధ్యక్షులు గంజి మురళీధర్, శ్రీధర్, గంజి నాగరాజు, వనం శేఖర్, పసునూరి యోగానందం మరియు వివిధ పార్టీల నాయకులు, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి ఈరోజు తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా హైదరాబాదు నల్లగొండలోని పాలకేంద్రం వద్ద హైదరాబాదు రోడ్డులో కొండా లక్ష్మణ్ కూడలి యందు నల్లగొండ జిల్లా పద్మశాలి సంఘం స్థాపించిన కొండా లక్ష్మణ్ గారి కాంస్య విగ్రహం ముందు వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించ నిర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బాపూజీ గారిని ప్రతి ఒక్కరూ, బీసీ బిడ్డ ప్రతి ఒక్కరు కూడా వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ మూడు ఉద్యమాలలో, నాలుగు ఉద్యమాలలో కూడా బాపూజీ గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పాత్ర ఎంతైనా ఉంది. చివరకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తన మంత్రి పదం కూడా తెలంగాణ కోసం త్యాగం చేసిన మన ముద్దుబిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. అలాగే తొంభై ఏడుల తొంభై ఏడు సంవత్సరాల వయసులో కూడా ఢిల్లీలో చలిలో కూడా తెలంగాణ కోసం దీక్ష చేసిన మహనీయుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇలాంటి వ్యక్తి మన తెలంగాణకు ఎంతో మహనీయుడు, జాతిపితగా పేరు పొందిండు. జాతిపితలు ఇద్దరే ఇద్దరు. భారతదేశం స్వాతంత్రం తెచ్చిన కొండ మన మహాత్మా గాంధీ అయితే తెలంగాణకు సాధన కోసం కృషి చేసిన బాపూజీ గారే జాతిపిత. దేశంలో ఉన్నది ఇద్దరే ఇద్దరు బాపూజీలు, ఒకరు మహాత్మా గాంధీ, ఒకరు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇంతటి మహనీయమైన వ్యక్తి మా పద్మశాలి వంశం జన్మించడం మా పద్మశాలులకు ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఇలాంటి వ్యక్తిని స్ఫూర్తి తీసుకొని వారి ఆశయాలకు అందరూ కూడా సాధనకు కృషి చేయాలని తెలియజేసుకుంటూ, అలాగే ఈ ఈ ఈ మధ్యకాలంలో ఈ మధ్యనే గవర్నమెంట్ తెలంగాణ మన తెలంగాణ గవర్నమెంట్ వారు బాపూజీ గారిని స్మరించుకుంటూ వారిని మర్చిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో మాకు ఒక ఐఐటి ఐఐహెచ్ తెలంగాణ information in in handloom textile information handloom textile ఒక యూనివర్సిటీ స్థాపించారు. దానికి మా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టి వారిని గౌరవించారు. వారికి ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నల్గొండ జిల్లా సంఘం పక్షాన, అలాగే ఈ బాపూజీ గారిని ప్రతి ఒక్కరు కూడా ఇంతటి మహనీయ వ్యక్తిని బీసీ బిడ్డ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి కూడా వారి ఫోటోను పెట్టుకొని ఆరాధ్యం ఆరాధించినా తప్పులేదని నేను భావిస్తూ, ఇలాగే మన పద్మశాలులు మన బీసీ బిడ్డలు అందరూ కూడా ఐక్యంగా ఉండి బాపూజీకి నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు ఘనంగా నివాళులు అర్పించినాం కాబట్టి జై పద్మశాలి, జై మార్కండేయ, అమర్ హై కొండా లక్ష్మణ్ బాపూజీ, అమర్ హై కొండా లక్ష్మణ్ బాపూజీ.
సందర్భంగా శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా పద్మశాలి ప్రముఖులు, ఇతర ప్రముఖులు అందరూ విచ్చేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారు చేసే సేవలు ఎనలేనివి. వాళ్ళు పద్మశాలి కమ్యూనిటీకి ఎనలేని సేవలు చేసి వ్యాపార రంగంలో చాలా అభివృద్ధి పరిచి కమ్యూనిటీని చాలా అభివృద్ధి చేసిన మహాన్ భావుడు అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ. ఇప్పుడు అలాంటి మహానుభావుడు ఎవరు కూడా తేల్తలేరు కాబట్టి తేలాలని అటువంటి వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి సంఘానికి కానీ సమాజానికి కానీ సేవ చేయాలని మరి మరి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
బాపూజీ పన్నెండవ వర్ధంతికి ఈరోజు పద్మశాలి ప్రముఖులు, ఇతర నాయకులందరూ కూడా విచ్చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, వారి యొక్క సేవల్ని మనం సరిగా వినియోగించుకొని ఇక ముందు కూడా మన పద్మశాలీలు ముందుకు పోవాలని ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు దేశ స్వాతంత్ర ఉద్యమంలో, సాయుధ తెలంగాణ ఉద్యమంలో, తొలి దశ తెలంగాణ ఉద్యమంలో, మరి చివరికి తెలంగాణ సాధించే ఉద్దేశం ఉద్యమంలో కూడా మరి ఢిల్లీలో గడ్డ కట్టే చలిలో సైతం తన ప్రాణాన్ని లెక్క చేయకుండా తెలంగాణ సాధనే తన లక్ష్యంగా తన జీవితకాలం ఉద్యమం నడిపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ తెలంగాణలో ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ మాత్రమే. కొండా లక్ష్మణ్ బాపూజీ తాను నమ్మిన మరి సిద్ధాంతం కొరకు, తన తెలంగాణ సాధన కొరకు తన పది మంత్రి పదవిని త్యాగం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ. కొండా లక్ష్మణ్ బాపూజీకి దేశ స్వాతంత్ర పోరాటంలో అగ్రభాగాన ఉన్న వ్యక్తి, తర్వాత జరిగిన మూడు ఉద్యమాలకు కూడా నాయకత్వం వహించిన ఒక నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క స్ఫూర్తితోనే పద్మశాలి సోదరులందరూ మరి అగ్రభాగాన ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కొండా లక్ష్మణ్ బాపూజీకి ఘనంగా నివాళులు అర్పించాలని పద్మశాలి సోదరులందరికీ పేరు పేరున నా యొక్క విజ్ఞప్తిని తెలియజేస్తా ఉన్నా.
పన్నెండవ వర్ధంతి బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారిది సందర్భంగా నేను జోహార్లు అర్పిస్తూ, ఆయన చూపిన బాటలో ఈరోజు ఒక్కసారి కాకుండా ప్రతిరోజు మనం ఆలోచించి ప్రజల్ని చైతన్యం చేయాలి, సామాజిక చైతన్యాన్ని తీసుకురావాలి, రాజ్యాధికార మార్గంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడానికి మెజార్టీ ప్రజల బాటలో మనం అంతా నడవాలని నేను కోరుతున్నాను.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలో పాలకేంద్రం వద్ద విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారు పంతొమ్మిది వందల యాభై రెండులో అసెంబ్లీకి ఎన్నికై ఐదు సార్లు ఎన్నికైనటువంటి నాయకుడు. వారు డిప్యూటీ స్పీకర్గా, హైకో చైర్మన్గా, అదేవిధంగా మంత్రి పదవిని చేపట్టి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ తొలిదశ ఉద్యమంలో తన మంత్రి పదవిని సైతం తృణప్రాయంగా వదిలినటువంటి వ్యక్తి వారు. తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమంలో పూర్తిగా అంకితమై తన పోరాటాన్ని సాగించినటువంటి గొప్ప త్యాగశీలి వారు. ఆదిలాబాదు జిల్లా వాంకడి గ్రామం ఆసిఫాబాదు నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా ఎన్నికయ్యారు. మన నల్గొండ జిల్లాకు కొండూరు నియోజకవర్గం నుంచి, భువనగిరి నుంచి కూడా పనిచేసినటువంటి గొప్ప నాయకుడు. వారి పేరు మీద జిల్లాని పెట్టాలని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారు తన ఇంటిలో బీసీలు చైతన్యయుతం కానంత వరకు చాలా ఇబ్బందులు ఉంటాయని బీసీ ఎస్సీ ఎస్టీలని ఐక్యత చేసి తన ఇంటి నుండే నాయకత్వాన్ని పెంచి పోషించినటువంటి గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన ఆశయాలు సిద్ధించేంతవరకు బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు కూడా ఆయన ఆశయం సిద్ధించేంత వరకు పోరాటం చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
లో కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క నల్గొండ ప్రజలందరూ కూడా కోరుకునేది, ఆయన తెలంగాణ కొరకు శ్రమించినటువంటి వ్యక్తి, తెలంగాణ కొరకు మంత్రి పదవిని వదులుకున్నటువంటి వ్యక్తి, తెలంగాణ కొరకు జల సాధనను కూడా వదులుకున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి మనం ఘనంగా నివాళులు అర్పించాల్సిన బాధ్యత మన అందరికీ ఉన్నది. ఆయన ఆశయాలను నెరవేర్చడానికి మన అందరం కూడా కట్టుబడి ఉండాలని ఈ యొక్క సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా ఈ నెల ఇరవై రెండున ఇరవై ఏడున జరుగు జయంతి సందర్భంగా మనం అందరం కూడా అత్యధికంగా పాల్గొని ఇది చేస్తున్నటువంటి గవర్నమెంట్ వారు కాబట్టి అందరం కూడా నిండుదనంగా ఈ యొక్క పద్మశాలి అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం విజయవంతం చేయాల్సిన బాధ్యత అందరిపై ఉన్నదని ఈ సత్య న్యూస్ ఛానల్ తెలియజేస్తా ఉన్నాం.
లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా నల్లగొండ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో వారి యొక్క ఆశయాలను స్మరిస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పించి పూలమాల వేసి వాళ్ళని ఆది చేసుకోవడం జరిగింది. మా యొక్క పద్మశాలి సమాజం మనుగడకు, మన ఆర్థిక పరిస్థితికి మెరుగుపరచాలని పూర్వం చేనేత సహకార సంఘాలు నిర్మాణం చేసి మా యొక్క ఆర్థిక ఉన్నతికి చాలా కృషి చేసిన వ్యక్తి. మరి రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోయే జయంతి కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.